నల్ల మబ్బులు కమ్ముకున్న ఆకాశాన్ని ఈదుకుంటూ ఎర్ర కొంగల గుంపొకటి పడమటి దిక్కుకు ఎగురుకుంటూ వెళ్ళిపోయాక వాటి వెనుకే రంగు రంగుల ఇంద్రధనస్సు పువ్వొకటి అంబరం సిగలోకి మొల్చుకొచ్చెను. మోడాలు కరిగి చినుకు మొగ్గల్ని రాల్చుతున్నప్పుడు బడి ఉంటుందో ఉండదో తెలియని సందిగ్ధాన్ని మోస్తూ ఆ రెండు జడల నీలి కల్ల పిల్ల అమ్ములు, నీలి కల్ల పిల్ల అమ్ములు భుజానికి పుస్తకాల సంచి తగిలించుకొని మట్టిదారెంబడి పూల తోట మీదుగా పాఠశాలకు పయనమయ్యెను. రాత్రి అమ్మ చెప్పిన ఏడు గుర్రాల రాజు కథను తన నేస్తాలకు చెబుతూ అప్పుడప్పుడు కొన్ని తూచులతో, అప్పుడప్పుడు కొన్ని తూచులతో, అప్పుడప్పుడు కొన్ని కచ్చీలతో నడక శ్రమ తెలియకుండా బడికి చేరుకున్నది, బడికి చేరుకున్నది. రాత్రి పలకకు రెండు వైపులా రాసిన గుణింతాలు ఎక్కడ చెరిగిపోయాయో.
చెరిగిపోతాయోనని గుప్త నిధి నుంచి వెలికి తీసే ఆభరణములా ఆ పలకను సంచి నుంచి బయటకు తీసెను. అయినా అయినా అక్కడక్కడ తుడిచిపోయిన అక్షరాలకు మళ్ళీ కొత్త పూత పూసెను మహావైద్యురాలిలా, కొత్త పూత పూసెను మహావైద్యురాలిలా. ఇంటికొచ్చేసి పుస్తకాలను చక్కగా గూట్లో సర్దేసి గంగమ్మ గుడి, గంగమ్మ గుడి తూరుపు కొమ్మల చింత చెట్టు ఊయల దగ్గరకు చేరుకొని పిల్లలందరూ వంతులు వారిగా ఊగుతున్నారు. కాళ్ళు అందకపోయినా ఉబలాటము కొద్దీ కాసేపు ముల్లోకాలను తిరుగొచ్చిన అనుభూతి పొందారు. సాయం సంధ్యవేళ, సాయం సంధ్యవేళ మార్గమధ్యములో ఆకాశము వైపు చూసి గుళ్ళకు చేరుకోవడానికి వెళ్తున్న కొంగల గుంపు వెనక, కొంగల గుంపు వెనక కొంగ కొంగ పాలు పోయి, కొంగ కొంగ పాలు పోయి అంటూ అమ్ములు కొంత దూరము పరుగెడను. ఆ పక్షుల మందలు కనిపించకుండా కొండదారి పట్టినంత వరకు చూస్తూ కాలీడ్చుకుంటూ ఇంటి దారి పట్టెను. దీపాల వేళ, దీపాల వేళ గుడ్డి దీపము ముందు కుదురుగా కూర్చొని పదాలను కలిపి చదవడానికి ప్రయత్నించి ఛా ఇంగ్లీష్ అంటూ కాసేపు మౌనంగా దిగులు పడెను.
తన చిన్న కడుపులోకి అమ్మ వడ్డించిన ఆహారము ఇంత సర్దుకొని విశ్రమించడానికి ఉపక్రమించెను. ఆకాశములోని చందమామను అద్దం పలకలో పట్టుకొని కాసేపు ఆడుకున్న తర్వాత ఎక్కడి నుంచో ఎగురుతూ వచ్చి తన గౌనుపై వాలిన మినుగురు పురుగుతో కొత్త దోస్తీ కట్టెను. ఆవలింతల నిద్ర, ఆవలింతల నిద్ర కమ్ముకొస్తున్నప్పుడు అమ్మ నాన్నల మధ్యన వెచ్చగా నిద్రిస్తూ రెండు కళ్ళలోను, అమ్మ నాన్నల మధ్యన వెచ్చగా నిద్రిస్తూ రెండు కళ్ళలోను కోటి కలలను సాగు చేస్తూ తెల్లవారేదాకా శ్రమించి అలసటతో నిద్రలేచెను. అప్పుడే విరిసిన నీలం పువ్వులా, నీలం పువ్వులా. ఆ.